I P L two thousand twenty five లో రాజస్థాన్ రాయల్స్ టీమ్ కి ఏ మ్యాచెస్ ఈజీగా ఉండబోతున్నాయి, ఏ మ్యాచెస్ టఫ్ గా ఉండబోతున్నాయి, ఇక వీళ్ళు ప్లే ఆఫ్స్ కి వెళ్తారా వెళ్ళరా, వీళ్ళ ఛాన్సెస్ ఎంత, ఇవన్నీ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇక రాజస్థాన్ టీం చూసుకుంటే మెయిన్లీ సంజు శాంసన్ కెప్టెన్ అయిన తర్వాత అయితే మాత్రం చాలా కన్సిస్టెంట్ గా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారు. మెయిన్లీ ఆ ప్లే ఆఫ్ కి అయితే చాలా ఈజీగా రీచ్ అయిపోతూనే ఉన్నారు. అలాగే వీళ్ళు హోమ్ గ్రౌండ్ ఇన్ పర్సంటేజ్ చూసుకున్నా కూడాను చాలా మంచిగానే కనబడుతుంది. మెయిన్లీ చెన్నై తర్వాత అయితే వీళ్ళకే highest in percentage home ground లో ఉంది. ఇక వీళ్ళకైతే I P L two thousand twenty five first match అయితే మార్చి ఇరవై మూడు సండే రోజునైతే హైదరాబాద్ వేదికగా ఎస్ఆర్హెచ్ తోనైతే ఆడబోతున్నారు. ఇక ఈ గ్రౌండ్ లోనైతే రాజస్థాన్ రాయల్ కి రికార్డ్స్ ఎలా ఉన్నప్పటికీ ఈ మ్యాచ్ లో అయితే మాత్రం విజయం అయితే రాజస్థాన్ వరించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ సెకండ్ మ్యాచ్ చూసామంటే గువాహతి వేదికగా ఇరవై ఆరో తేదీ బుధవారం రోజు కేకేఆర్ అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఇక ఈ మ్యాచ్ లో కూడా అయితే రాజస్థాన్ రాయల్స్ కి అయితే విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మెయిన్లీ వాళ్ళ సొంత గ్రౌండ్ లో బాగా పర్ఫార్మెన్స్ చేస్తారు కాబట్టి విజయం అయితే వరించవచ్చు. వీళ్ళు మూడో మ్యాచ్ చూసామంటే మార్చి ముప్పయో తేదీ అంటే సండే రోజు ఇదే ధర్మశాల గ్రౌండ్ లో అయితే సిఎస్కే అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. మెయిన్లీ వీళ్ళ సొంత గ్రౌండ్ లో అయితే సిఎస్కే అగేనిస్ట్ గా చాలా మంచి రికార్డులు అయితే ఉన్నాయి. కానీ అది జైపూర్ గ్రౌండ్ లో, కానీ ఇదైతే గువాహతి గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడా సిఎస్కే అయితే రాజస్థాన్ టీం డామినేట్ చేసినా చేయొచ్చు. ఎందుకంటే గువాహతి గ్రౌండ్ లో కూడా రాజస్థాన్ టీం కి మంచి రికార్డ్స్ అయితే ఉన్నాయి. ఈ కారణం వల్ల అయితే సిఎస్కే టీం ని డామినేషన్ చేసే అవకాశం రాజస్థాన్ దగ్గర అయితే కనబడుతుంది. వీళ్ళు మళ్ళీ రెండు అవే మ్యాచ్లు అయితే ఆడబోతున్నారు. ఏప్రిల్ ఐదో తేదీ పంజాబ్ కి అగేనిస్ట్ గా న్యూ చండీగఢ్ వేదికగా అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం రాజస్థాన్ టీం కి విజయం అయితే కొంచెం కష్టమే. మెయిన్లీ పంజాబ్ సొంత గ్రౌండ్ లో ఆడుతున్నారు కాబట్టి వాళ్ళ స్ట్రాంగ్, వాళ్ళ టీం వైజ్ కూడా చాలా స్ట్రాంగ్ గా కనబడుతుంది కాబట్టి ఈ మ్యాచ్ లో అయితే మాత్రం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది రాజస్థాన్ విజయం సాధించాలి. ఫిఫ్త్ మ్యాచ్ అయితే ఏప్రిల్ తొమ్మిదో తేదీ అహ్మదాబాద్ వేదికగా గుజరాత్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో కూడా విజయం అయితే కొంచెం కష్టపడాల్సిందే. అవే గ్రౌండ్ కాబట్టి రాజస్థాన్ టీం కి అయితే మాత్రం అంత ఈజీగా అయితే విజయం అయితే దక్కపోవచ్చు. ఏప్రిల్ పదమూడో తేదీ వీళ్ళైతే మళ్ళీ జైపూర్ గ్రౌండ్ లో అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ అయితే సండే రోజు ఆర్సీబీకి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మేబీ ఇది జైపూర్ గ్రౌండ్ లో అయితే ఆడబోతున్నారు. జైపూర్ గ్రౌండ్ లో వీళ్ళకి ఎటువంటి రికార్డు ఉందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆర్సీబీకి అగేనిస్ట్ కూడా వీళ్ళకి చాలా మంచి రికార్డ్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. ఈ రెండు కారణాల వల్ల అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్ లో అయితే విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక సెవెంత్ మ్యాచ్ అయితే ఏప్రిల్ సిక్స్టీన్త్ మళ్ళీ బయటికి వెళ్ళి అయితే ఆడబోతున్నారు. ఢిల్లీ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ తో అయితే రాజస్థాన్ రాయల్స్ ఆడబోతుంది. ఈ గ్రౌండ్ లో కూడా రాజస్థాన్ రాయల్స్ కి విజయం అయితే కొంచెం కష్టపడాల్సిందే, అంత ఈజీగా అయితే మాత్రం దక్కకపోవచ్చు. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ మళ్ళీ అయితే జైపూర్ గ్రౌండ్ లో మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. శనివారం రోజు ఈ గ్రౌండ్ లో అయితే మాత్రం లక్నోతోని రాజస్థాన్ రాయల్స్ అయితే మ్యాచ్ ఆడబోతుంది. ఈ మ్యాచ్ లో కూడా రాజస్థాన్ రాయల్స్ అయితే మాత్రం గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. లక్నో కంటే రాజస్థాన్ రాయల్స్ అయితే మాత్రం స్ట్రాంగ్ గా కనబడుతుంది. దీని కారణం వల్ల అయితే మాత్రం విజయం అయితే రాజస్థాన్ రాయల్స్ వరించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నైన్త్ మ్యాచ్ చూసుకుంటే మళ్ళీ అవే గ్రౌండ్ కి వెళ్ళి అయితే ఆడబోతున్నారు. ఇరవై నాలుగో తేదీ ఏప్రిల్ బెంగళూరు వేదికగా అయితే ఆర్సీబీతో మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. ఈ గ్రౌండ్ లో అయితే మాత్రం రాజస్థాన్ టీం విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఆర్సీబీ పై మంచి రికార్డు ఉండడం, అలాగే ఆర్సీబీకి వాళ్ళ సొంత గ్రౌండ్ లో అంత మంచి రికార్డు లేకపోవడం, ఈ రెండు కారణాల వల్ల అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ కి విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ జైపూర్ వేదికగా అయితే గుజరాత్ టైటన్స్ అయితే మళ్ళీ మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం గుజరాత్ టైటన్స్ ని అవుట్ ప్లే చేసి అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక పదకొండు మ్యాచ్ అయితే మే ఒకటో తేదీ జైపూర్ వేదికగా ముంబైకి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ కి విజయం అయితే మాత్రం అంత ఈజీగా రాకపోవచ్చు. మెయిన్లీ ఇదైతే మాత్రం ఐపీఎల్ మిడ్ ఆఫ్ లో అయితే జరుగుతుంది. ఐపీఎల్ మిడ్ లో అయితే మాత్రం ముంబై ఇండియన్స్ బాగా పర్ఫార్మెన్స్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని కారణం వల్ల అయితే మాత్రం విజయం అయితే అంత ఈజీగా రాకపోవచ్చు. గట్టిగా అయితే రాజస్థాన్ ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇక ట్వెల్త్ మ్యాచ్ అయితే మే నాలుగో తేదీ కోల్కతా వేదికగా కేకేఆర్ తో అయితే మ్యాచ్ ఆడబోతున్నారు. కోల్కతా వేదికగా అయితే లాస్ట్ ఇయర్ చాలా మంచి రికార్డ్ అయితే వీళ్ళకున్నది. ఒక బిగ్ చేసిన అయితే మాత్రం ఈ గ్రౌండ్ లో అయితే చేసి చేసి కేకేఆర్ మీద అయితే రాజస్థాన్ టీం విజయం అయితే సాధించింది. మళ్ళీ అటువంటిది ఏదైనా ఇయర్ ఐపీఎల్ లో మ్యాజిక్ చేయగలిగితే మాత్రం ఈ మ్యాచ్ లో అయితే రాజస్థాన్ టీం కి విజయం వరించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక పదమూడో మ్యాచ్ అయితే మే పన్నెండు సోమవారం రోజు అయితే సిఎస్కే అగేనిస్ట్ గా చెన్నై చెపాక్లో అయితే మ్యాచ్ ఉండబోతుంది. ఈ మ్యాచ్ లో అయితే మాత్రం రాజస్థాన్ రాయల్స్ కి అయితే మాత్రం విజయం అసాధ్యమనే చెప్పాలి. చెన్నై గ్రౌండ్ లో అయితే సిఎస్కే టీం ఎలా ఆడుతుందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే రాజస్థాన్ రాయల్స్ కి అంత మంచి రికార్డు కూడా ఈ గ్రౌండ్ లో అయితే లేదు. ఈ రెండు కారణాల వల్ల అయితే మాత్రం సిఎస్కే ని ఈ గ్రౌండ్ లో బీట్ చేయడం చాలా కష్టమైన విషయం. ఇక IPL two thousand twenty five లో అయితే లాస్ట్ లీగ్ మ్యాచ్ మే పదహారో తేదీ పంజాబ్ కి అగేనిస్ట్ గా అయితే ఆడబోతున్నారు. ఇక ఈ మ్యాచ్ అయితే మాత్రం వాళ్ళ సొంత గ్రౌండ్ అయిన జైపూర్ వేదికగా అయితే వీళ్ళకి గ్రౌండ్ లో మొదలైన రాజస్థాన్ మ్యాచెస్ వీళ్ళ సొంత గ్రౌండ్ లో అయితే లీగ్ మ్యాచెస్ ముగిపోతున్నాయి.
అవే.
ఇక వీళ్ళైతే మాత్రం ప్లే ఆఫ్స్ కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే రాజస్థాన్ టీం ప్లే ఆఫ్స్ కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళైతే మాత్రం హోమ్ గ్రౌండ్ లో ఏడు మ్యాచెస్ అయితే ఐదు మ్యాచెస్ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మెయిన్లీ వీళ్ళు హోమ్ గ్రౌండ్ లో అయితే చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. వీళ్ళకి హోమ్ గ్రౌండ్ లో అయితే పంజాబ్ తో మ్యాచ్, అలాగే ముంబై ఇండియన్స్ తో మ్యాచ్, ఆర్సీబీ తో మ్యాచ్, ఈ మూడు మ్యాచెస్ మాత్రమే టఫ్ గా కనబడుతున్నాయి. సిఎస్కే లాంటి టాంగ్ టీమ్ తో ఆడుతున్నప్పుడు సిఎస్కే మీద అయితే మంచి రికార్డు ఉంది కాబట్టి వీళ్ళకి పర్వాలేదు. కానీ వీళ్ళు అవే గ్రౌండ్స్ మ్యాచెస్ అయితే మాత్రం అలా కాదు, చాలా టఫ్ మ్యాచెస్ అయితే ఉండబోతున్నాయి. C S K team, Punjab Kings, Kolkata Knight Riders, Delhi Capitals, Bengaluru Royals ఇటువంటి టఫ్ మ్యాచెస్ అయితే వీళ్ళకైతే ఉండబోతున్నాయి. రాజస్థాన్ రాయల్స్ టీం అయితే మాత్రం ఫస్ట్ హాఫ్ లో ఎప్పుడు బాగానే పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు స్టార్టింగ్ అయితే మ్యాచెస్ గెలుస్తూనే ఉంటారు. కానీ సెకండ్ హాఫ్ వచ్చినప్పటికే వరుసగా మ్యాచెస్ ఓడిపోతూ పాయింట్స్ టేబుల్ అయితే ఆ థర్డ్ ప్లేస్ లేదా ఫోర్త్ ప్లేస్ లో అయితే నిలుస్తారు. అదే కంటెస్టెంట్ గా మ్యాచ్లు గెలవగలిగితే వీళ్ళైతే మాత్రం ఫస్ట్ లేదా సెకండ్ ప్లేస్ లో అయితే ఉండే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. కానీ వీళ్ళకైతే మాత్రం ఈ సంవత్సరం వాళ్ళ పాత కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్ అయితే మళ్ళీ కోచ్ గా రాబోతున్నాడు. సంజు శాంసన్, రాహుల్ ద్రావిడ్ ర్యాపో, వీళ్ళిద్దరు ర్యాప్ అయితే ఎలా ఉండబోతుంది. వీళ్ళిద్దరు కలిసి అయితే రాజస్థాన్ టీంని ఎలా లీడ్ చేయబోతున్నారు? ఈ సంవత్సరమైనా రాజస్థాన్ టీంకి కప్పు అందిస్తారా? అప్పుడెప్పుడో ఫస్ట్ జరిగిన ఇయర్లో అయితే కప్పు కొట్టగలిగారు. మళ్ళీ అప్పటి నుండి అయితే రాజస్థాన్ టీం ఆ కప్పునైతే చూడలేదు. ఐపీఎల్ ట్రోఫీని అయితే మాత్రం ఈ సంవత్సరమైనా కొడుతుందో లేదనేది మీరు కింద కామెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching.